గుర్రపు డెక్క గురించి మీరు వినే ఉంటారు. నీటి ప్రవాహాన్ని అడ్డుకోవడమే కాకుండా జలాలను కలుషితం చేసే ఒక రకమైన కలుపు మొక్క. వీటిని తొలగించడానికి ప్రభుత్వాలు ఇప్పటిదాకా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేశాయి. విదేశీ టెక్నాలజీ ఉపయోగించినా సమస్య తీరలేదు. చెరువు మీద చిక్కగా పచ్చగా పారుతూ కొంతకాలం తర్వాత ఏకంగా చెరువునే మింగేస్తుంది. పర్యావరణం మీద ప్రభావం చూపించే అనేక అనేక అంశాల్లో గుర్రపు డెక్క ఒకటి. గుర్రపు డెక్క నిర్మూలన విషయాన్ని కాసేపు పక్కన పెడితే వాటి కాడలతో అద్భుత కళాఖండాలు తయారు చేస్తూ డెబ్బై మంది మహిళలకు ఉపాధి కల్పిస్తున్నాడు గుంటూరు జిల్లా తెనాలికి చెందిన యువకుడు అబ్దుల్ ముజీబ్. పనికిరాని గుర్రపు డెక్కను కుటీర పరిశ్రమకు ముడిసరుకుగా వాడి నిరుపేద కుటుంబాల్లో ఆకలి లేకుండా చేశాడు. గుర్రపు డెక్కతో అద్భుతాలు చేయడమే కాదు, మనిషి మనుగడకు అవసరమైన నీటి వనరులను కలుపు మొక్కల బారి నుంచి తన వంతు ప్రయత్నంగా కాపాడుతున్నాడు. మొదటగా గుర్రపు డెక్కను స్థానికంగా ఉండే చెరువు నుంచి సేకరించి ఎండబెట్టాడు. ఒక్కో కాడను సన్నగా చీరి మ్యాట్ తయారు చేశాడు. తొలుత చేసిన ప్రయోగం బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. అలా మొదలైంది అతడి ప్రయాణం. పరిశోధనలో భాగంగా ఒకసారి అస్సాంకి వెళ్లాడు. అక్కడ ఇలాంటి కలుపు మొక్కలతోనే అందమైన హ్యాండీక్రాఫ్ట్స్ తయారు చేయడం గమనించాడు. అలా పది రోజుల పాటు అనేక ప్రాంతాలు తిరిగి ఎన్నో రకాల కళాఖండాలను గమనించాడు. తిరిగి ఆంధ్రాకు వచ్చాక గుర్రపు డెక్క తీవ్రంగా ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల జిల్లాల్లో సర్వే చేశాడు. అలా రెండు వేల పద్నాలుగు అక్టోబర్లో అల్లిక అనే సంస్థను స్థాపించాడు. మొదటగా ఆరుగురు మహిళలకు శిక్షణ ఇచ్చాడు. ఒక్కో ఐటెం పెంచుకుంటూ మార్కెట్ మీద పట్టు సంపాదించాడు. రెండున్నరేళ్లలో ఊహించని విధంగా అల్లిక క్లిక్ అయింది. ప్రస్తుతం డెబ్బై మంది కళాకారులు తన సంస్థలో పనిచేస్తున్నారు. హ్యాండ్ బ్యాగులు, బుట్టలు, dining mats, home decor, lunch బాక్సులు, water bottles, laptop bags, conference బ్యాగులు, ల్యాంప్ షేడ్స్ తదితర వస్తువులు తయారు చేసి మార్కెటింగ్ చేస్తారు. గుర్రపు డెక్కను సేకరించడానికి కొందరిని నియమించుకున్నాడు. దాదాపు ముప్పై మంది దానికోసమే పనిచేస్తారు. వాళ్ళంతా చుట్టుపక్కల ప్రాంతాల్లోని చెరువుల్లో గుర్రపు డెక్కను కోసి తీసుకొస్తారు. తెనాలి, పెద్రవూరు, అంగల్కుదురు, జగడగుంటపాలెంతో పాటు ఉభయ గోదావరి జిల్లాల్లోని చెరువులు, కుంటల నుంచి వాటిని సేకరిస్తారు. భారతదేశంలో హస్తకళా పరిశ్రమ ఇంకా కుటీర పరిశ్రమగానే ఉంది. కొన్నేళ్లుగా లక్షలాది కుటుంబాలకు ఇదే ప్రధాన ఆదాయ వనరు. ఏటా ఇరవై శాతం ఆర్థిక ప్రగతి సాధిస్తున్నది ఈ రంగంలో విప్లవాత్మక మార్పులు రావాల్సిన అవసరం ఉందంటాడు అబ్దుల్ ముజీబ్. మార్కెటింగ్ అంతా ఫేస్బుక్ ద్వారానే చేసుకుంటాడు. ఎక్కడ ఎగ్జిబిషన్ జరిగినా అక్కడ స్టాల్స్ పెడతాడు. అయితే డిమాండ్ అనుకున్నంతగా లేదనేది ముజీబ్ అభిప్రాయం. దాన్ని బట్టి భవిష్యత్తులో కొత్త ప్రోడక్ట్స్ తయారు చేయాలని భావిస్తున్నామంటాడు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన అబ్దుల్ ముజీబ్ ఆలోచనంతా పర్యావరణ పరిరక్షణ మీదనే, ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ తయారు చేయడం మీదనే తన ఫోకస్ అంతా. ఇప్పుడు గుర్రపు డెక్క కాడల నుంచే ప్రోడక్ట్స్ తీసుకొస్తున్నాడు. భవిష్యత్తులో దాని ఆకులు, వేర్లను ఎండబెట్టి సేంద్రియ ఎరువు తయారు చేయాలనే ప్లాన్లో ఉన్నాడు. ఈ మొక్కల నుంచి వచ్చే నార ద్వారా శానిటరీ ప్యాడ్స్ తయారు చేయాలన్నది అల్లిక మరో ప్రాజెక్ట్. ఏపీ, తెలంగాణలో ఎక్కడైతే గుర్రపు డెక్క అందుబాటులో ఉంటుందో అక్కడ టీంని పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలని చూస్తున్నాడు. తద్వారా మహిళలకు ఆర్థికంగా చేయూతనివ్వడమే కాకుండా గుర్రపు డెక్క బారి నుంచి చెరువులను తన వంతు సాయంగా కాపాడాలని చూస్తున్నాడు.